హలో అండి, motichoor laddu అంటే చాలామంది ఇష్టపడుతుంటారు కదండి. laddu తినాలనిపిస్తే ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ స్వీట్ని టేస్టీగా అండ్ సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు ప్రాసెస్ చూసిద్దాం. ముందుగా ఒక కప్పుకి శనగపప్పును తీసుకొని ఒకటి రెండు సార్లు వాష్ చేసుకొని 3 to 4 hours నానబెట్టుకోవాలి. ఒక పావు కేజీ పప్పు ఉంటుందండి ఇక్కడ నేను తీసుకున్నది. మీకు కావాల్సినంత మీరు తీసుకోండి, కానీ ఏ కప్పుతో అయితే తీసుకుంటున్నామో అదే కప్పుతో మిగిలిన కొలతలు తీసుకోవాలి కాబట్టి ఒక కప్పుతో మెజర్ చేసుకోండి. ఇప్పుడు బాగా వాష్ చేసుకుని వాటర్ వేసుకొని నానబెట్టేసుకున్నాను. నానిన పప్పును ఒకసారి చెక్ చేసుకోండి. మనకు పప్పు బాగా నానిపోయింది. ఇప్పుడు వాటర్ తీసేసి మిక్సీ జార్లో వేసుకొని ఈ పప్పుని పల్స్ మోడ్లోనే గ్రైండ్ చేసుకోవాలి. మనం నార్మల్ మిక్సీ లాగా ముందుకు కాకుండా వెనక్కి పల్స్ చేస్తూ మిక్సీ చేసుకోవాలి. అప్పుడు ఇలా బరక బరకగా వస్తుంది. వాటర్ వేయకుండా ఆ పప్పులో ఉన్న తేమనే సరిపోతుందండి. అలా తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మనం వాటర్ వేసినట్టయితే పల్చగా అయిపోతుంది. చూడండి, ఇలా అంత పప్పునంతా గ్రైండ్ చేసి పెట్టుకున్న తర్వాత చేయి పైన ఇలా టిక్కీస్ లాగా చిన్న చిన్నగా వడల్లాగా ఒత్తుకొని మనం పేనం పైన కాల్చుకోవాలి. ఇక్కడ నేను ప్యాన్ పెట్టేసుకొని నెయ్యిని వేసుకుంటున్నానండి. ఓ 3 to 4 table spoon నెయ్యిని వేసుకోవాలి. ఈ ప్లేస్లో కావాలంటే ఆయిల్ కూడా తీసుకోవచ్చండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న టిక్కీలను దీనిపైన వేసేసుకొని రెండు వైపులా లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఎక్కువ మంట మీద పెట్టేసి కాల్చినట్టయితే పైన బ్లాక్గా అయిపోతాయి, లోపల ఉడకదు. ఎంత వీలైతే అంత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ టిక్కీలని కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న వాటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇలా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని అదే మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని సేమ్ పల్స్ మోడ్లోనే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా రవ్వ రవ్వలాగా చేసుకోవాలండి. మనకి పల్స్ మోడ్లో చేసినట్టయితే ఇలా వస్తుంది. ఇప్పుడు మిగతాదంతా కూడా ఇలానే మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ సేమ్ ప్రాసెస్లో రవ్వను చేసేసుకొని రెడీ చేసుకోవాలి. ఒక ప్యాన్లోకి వేసుకొని ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని ఈ రవ్వని బాగా వేయించుకోవాలి. మీకు కావాలంటే ఇంకెక్కువ కూడా నెయ్యిని యాడ్ చేసుకోవచ్చండి, మన ఇష్టము. లో ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చి వాసన అంతా పోయి మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. శనగపిండి వేగిన తర్వాత మంచి ఫ్లేవర్తో బాగుంటుంది కదండి, అలా మనకి తెలిసిపోతుంది. అప్పటి వరకు వేయించుకొని ఈ ప్యాన్ని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక ప్యాన్ తీసుకొని దానిలోకి అరకప్పు వాటర్ని వేసుకొని ఒక కప్పుకి షుగర్ని వేసుకోవాలి. ఒక కప్పు శనగపప్పు తీసుకున్నాం కదండి, అదే కప్పుకి షుగర్ని యాడ్ చేసుకోవాలి. మీరు ఇంకొంచెం స్వీట్ ఎక్కువ తినేటట్టయితే ఇంకొక పావు కప్పు వేసుకోండి. ఇలా కలుపుతూ షుగర్ మొత్తాన్ని కరిగించుకోవాలి. షుగర్ మొత్తం కరిగిపోయిందండి. కొంచెం ఇలాచి పొడి కూడా యాడ్ చేశాను.
షుగర్ ఇలా పొంగుతూ ఉన్నప్పుడు మనము షుగర్ని చెక్ చేసుకుంటూ ఉండాలి. పాకం వచ్చేసింది. ఈ టైంలో కొంచెం ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. ఇది కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఒక 5-6 చుక్కల నిమ్మరసం కూడా యాడ్ చేసుకోండి. ఇలా నిమ్మరసం యాడ్ చేసుకోవడం వల్ల మనకి laddu పైన కొంచెం క్రిస్టల్స్ లాగా ఫామ్ అవుతుంది కదండి, అలా ఫామ్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు వేయించి పెట్టుకున్న రవ్వను కూడా దీంట్లోకి వేసేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇలా 2 నిమిషాలు ఉడికించుకోవాలి, దగ్గర పడిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత దీనిలోకి కొంచెం నెయ్యిని, మిలాన్ సీడ్స్ని కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. కొంచెం జీడిపప్పు కూడా వేసాను నేను. ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని కొంచెం సేపు వదిలేయాలండి. అప్పుడు ఆ షుగర్ సిరప్ బాగా రవ్వకి పట్టి మంచి టెక్స్చర్తో బాగుంటుంది. ఒక 15 to 20 minutes వదిలేయండి. అప్పుడు కొంచెం చల్లారుతుంది కూడా, మనకు laddu చేసుకోవడం కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు చల్లారిన తర్వాత మూత తీసి ఒక్కసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. చేయికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని మనకి laddu ఏ సైజులో కావాలంటే ఆ సైజులో తీసుకొని ఇలా laddu చేసుకోవడమే. చాలా సింపుల్గా వచ్చేస్తుందండి, పెద్ద శ్రమ కూడా ఉండదు, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే మోతిచూర్ లడ్డుని ఇలా ఇంట్లోనే చేసుకోవచ్చండి. motichoor laddu అంటే చాలామందికి ఇష్టం ఉంటుందండి, కానీ చేసుకోవడానికి ఆ జల్లెడ ఉండదు కదండి. ఇలా ఈ ప్రాసెస్లో చేసుకొని చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చి తీరుతుంది. టేస్ట్ సూపర్గా ఉంటుంది, ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. అయితే 100% మోతిచూర్ని రీప్లేస్ చేస్తుంది అని అయితే చెప్పనండి. ఎక్కువ మంది ఈ మోతిచూర్ని ఇష్టపడుతుంటారండి, కానీ ఇంట్లో ఉన్న వాటితో ఇలా హైజెనిక్గా చేసుకుంటే మాత్రం వాటికంటే ఇవి బెటర్ అనే చెప్తాను. మీకు మోతిచూర్ అంటే ఇష్టం ఉంటే ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.